ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన అనుభవాన్ని విశ్లేషించబోతున్నాం.
అవును.
రాజమహేంద్రవరం నుండి పెద్దాడ నవీన్ గారు మనతో పంచుకున్న ఒక అనుభవం. ఆయన రాసింది చదువుతుంటే ఆ దృశ్యం మొత్తం కళ్లముందే కదులుతుంది.
నిజమే.
నిడదవోలు దగ్గర సత్తెమ్మ తల్లి గుడి అట. ఒక ఆదివారం మధ్యాహ్నం ఆయన తన కుటుంబంతో ఒక మొక్కు తీర్చుకోవడానికి వెళ్లారు. ఆ గుడిలోని అమ్మవారి విగ్రహం గురించి చెప్తూ ఎంత అందంగా, ఎంత హుందాగా ఉంటుందో వర్ణించారు. ముఖ్యంగా ఆవిడ ముక్కుపుడక చూస్తే మాటలు రావంట.
ఆ వర్ణన చాలా బావుంది.
అదొక పక్క. మరోపక్క చూస్తే అదో పెద్ద జాతర్లా ఉంది. కుటుంబాలకు కుటుంబాలు బంధువులతో, స్నేహితులతో వచ్చి కోళ్లను, మేకలను బలిస్తున్నారు.
అక్కడే వంటావార్పు, భోజనాలు.
అవును, అంత ఒక పండగ వాతావరణం. భక్తి, సంబరం అన్ని కలగలుసున్నాయి.
ఆ వర్ణన మనల్ని నేరుగా అక్కడికి తీసుకెళ్తుంది. అయితే ఈరోజు మన చర్చ కేవలం ఒక గుడి సందర్శన గురించి కాదు కదా?
కాదు.
నవీన్ గారు తన అనుభవం ద్వారా ఒక చాలా ముఖ్యమైన విషయాన్ని మన ముందుంచుతున్నారు.
అదేమిటి?
అంటే
పెద్ద పెద్ద గుళ్ళు, ఒక పద్ధతి ప్రకారం నడిచే వ్యవస్థీకృత మతాలకు, మరోవైపు ఈ గ్రామదేవతల మీద ప్రజలకుండే నమ్మకానికి మధ్య ఉన్న తేడా.
ఓకే.
ఆయన దీన్ని మతంతో సంబంధం లేని విశ్వాసం అంటారు.
మతంతో సంబంధం లేని విశ్వాసం. ఆసక్తికరంగా ఉంది.
అవును, ఇది కేవలం భక్తికి సంబంధించిన విషయం కాదు. అసలు మనిషికి దేవుడికి మధ్య సంబంధం ఎన్ని రకాలుగా ఉంటుందో చూపిస్తోందన్నమాట.
కరెక్ట్. ఆయన చెప్పినట్టు ఇది కేవలం ఆ ఒక్క సత్తెమ్మ తల్లి గుడి దగ్గరే కనిపించే విషయం కాదు కదా?
అస్సలు కాదు. ఆయన చాలా ఉదాహరణలిచ్చారు.
జంగారెడ్డిగూడెం గంగానమ్మ జాతర, తాడువాయి వీరభద్రుడు తిరనాళ్లు, గుబ్బలమంగమ్మ గుడి.
రాజమండ్రికి కాపలాగా ఉండే సోమాలమ్మ, లోవలో తలుపులమ్మ తల్లి, ఇలా ఎన్నో.
ఇక్కడే అసలు ఆసక్తికరమైన విషయం ఉంది. ఆయన మాటల్లోనే చెప్పాలంటే ఇవన్నీ మతంతో నిమిత్తం లేని జాతర్లట.
సరిగ్గా అదే పాయింట్.
అంటే
ఇవి కేవలం హిందువుల పండగలు కాదనా ఆయన ఉద్దేశం? అందరూ వస్తారా?
ఖచ్చితంగా. ఆయన నొక్కి చెప్పేది కూడా అదే. అందుకే ఆయన మతాతీత విశ్వాసం అనే పదం వాడుతున్నారు.
ఓహో.
వ్యవస్థీకృత మతాల్లో కొన్ని నియమాలు, సిద్ధాంతాలు, ఖచ్చితమైన ఆచారాలుంటాయి. వాటికి కొన్ని హద్దులుంటాయి.
నిజమే.
కాని ఇక్కడ ఈ గ్రామదేవతల దగ్గర ప్రధానమైనది వ్యక్తిగత నమ్మకం, ఇచ్చిన మాట.
ఇచ్చిన మాట.
మొక్కుకోవడం ఒక వ్యక్తిగత ఒప్పందం లాంటిది. దాన్ని తీర్చుకోవడం ఒక నైతిక బాధ్యత. ఇది మనిషి యొక్క నిబద్ధతకు సంబంధించిన విషయం.
అందుకే అన్ని మతాల వాళ్ళు వస్తారంటారా?
అవును, అందుకే వస్తారు, మొక్కులు తీర్చుకుంటారు. ఇక్కడ ముఖ్యం నీ మతమేది అని కాదు, నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నావా లేదా అన్నదే.
అంటే ఒకచోట నియమాలు, సిద్ధాంతాలు ముఖ్యం.
ఇక్కడ మాత్రం వ్యక్తిగత నిబద్ధత, ఇచ్చిన మాట ముఖ్యం.
చాలా ఆసక్తికరంగా ఉంది. అయితే ఆయన ఈ విషయాన్ని పెద్ద మతాలతో పోలుస్తూ తన అభిప్రాయాలను కూడా చాలా స్పష్టంగా చెప్పారు.
అవును.
మనిషి తన జీవితంలో ఏర్పడిన ఖాళీలను, అసంతృప్తులను పూడ్చుకోవడానికి మతాన్ని ఒక సాధనంగా వాడుకుంటున్నాడని అంటారు.
అక్కడ ఆయన ఒక సున్నితమైన విమర్శ చేస్తున్నారు. మనిషి తన ఉనికిని అర్థం చేసుకోవడానికి, ఆధ్యాత్మికంగా ఎదగడానికి ఉపయోగపడే మతం మీద ఆయనకు వ్యతిరేకత లేదు.
లేదు, ఆయనకు తిరస్కారభావం లేదనే రాశారు.
కానీ ఎప్పుడైతే మతం కేవలం ఒక లోటును పూడ్చే సాధనంగా మారుతుందో అప్పుడు సమస్య మొదలవుతుందనే ఆయన భావన.
సరే, మరి గ్రామదేవతలంటేనే ప్రేమ, గౌరవం ఎందుకున్నాయి?
ఇక్కడ గమనించాల్సిన విషయమేమిటంటే, ఆయన ఇష్టాయిష్టాల మధ్య ఉన్న సూక్ష్మమైన తేడాను చెప్పడానికి రెండు అద్భుతమైన పోలికలు వాడారు.
అవును, అవి నాకు బాగా గుర్తున్నాయి. ఒకటి రాజమండ్రిలోని ఇస్కాన్ టెంపుల్. అక్కడంతా సువాసనలతో చాలా ప్రశాంతంగా ఉంటుంది. కాని పాత సోమాలమ్మ గుడిలో కూర్చుంటే ఇది నాది అనే ఒక ఆత్మీయమైన భావన కలుగుతుందన్నారు.
ఇది నాది.
రెండోది కంచిమఠంలోని గంభీరమైన నిశ్శబ్దం కంటే రెండూ దేవుడి గుళ్లే కదా.
తేడా చాలా ఉంది. ఆ తేడానే ఆయన చెప్పాలనుకుంటున్న అసలు విషయం.
అంటే?
మతమనేది సామాన్యుడికి అందనంత దూరంలో ఎంతో గంభీరంగా, నిశ్శబ్దంగా అలా ఉండకూడదన్నది ఆయన అభిప్రాయం.
అదే ప్రజల జీవితంలో ఒక భాగమై ఉండాలి అంటారు.
ఖచ్చితంగా. వారి మధ్య, వారి కోలాహలంలో, వారి కష్టసుఖాల్లో కలిసిపోవాలి. ఇస్కాన్ టెంపుల్ లేదా కంచిమఠం లాంటివి ఎంతో గౌరవాన్ని కలిగిస్తాయి, సందేహం లేదు.
కానీ
కాని సోమాలమ్మ గుడిలోనో పెద్దమ్మ గుడిలోనో కలిగే ఆ ఇది నాది అనే భావన, ఆ చనువు, ఆ అధికారం అక్కడ దొరకవు.
ఆ గుడి మన జీవితంలో ఒక భాగమనిపిస్తుంది. మన కష్టాలు చెప్పుకునే చోటు, మన సంతోషాలు పంచుకునే వేదిక.
ఆ ఆత్మీయతే ఆయనకు ముఖ్యం.
ఓకే, ఇప్పుడు కనెక్ట్ అవుతోంది. అంటే మామూలు మనిషిని కాస్త దూరంగా ఉంచే మతం కంటే కష్టమొచ్చినప్పుడు పట్టుకున్న భరోసా ఇచ్చే మతాతీతమైన విశ్వాసమే నాకిష్టం అని ఆయన చెప్పిన మాట వెనక ఉన్న అర్థం ఇదేనన్నమాట.
అవును.
భరోసా అనే పదం చాలా శక్తివంతమైనది.
అదే ఈ చర్చకు కేంద్రబిందువు.
బహుశా మనం మొదట మాట్లాడుకున్న సత్యమ్మ తల్లి గుడి దగ్గర ఆ కోలాహలంలో ఆ కుటుంబాలు పొందేది కూడా అదేనేమో.
సరిగ్గా. ఆ భరోసానే కీలకం. అయితే ఇక్కడ ఒక వాదన రావచ్చు.
ఏంటది?
కంచీమఠం లాంటి చోట్ల ఉండే ఆ ఖచ్చితమైన నియమాలు, ఆ ప్రశాంతత, ఆ క్రమశిక్షణ, అవి కూడా లక్షలాది మందికి ఒక రకమైన భరోసానే కథ ఇస్తాయి.
మంచి ప్రశ్న. అవును, ఇస్తాయి. జీవితంలో ఒక పద్ధతి, ఒక స్థిరత్వం ఉన్నాయనే నమ్మకాన్ని కలిగిస్తాయి కదా. మరి ఆ భరోసాకు ఈ భరోసాకు తేడా ఏంటి?
రచయిత దృష్టిలో ఒకటి వ్యవస్థ ఇచ్చే భరోసా, రెండోది సంబంధమిచ్చే భరోసా.
వ్యవస్థ ఇచ్చే భరోసా, సంబంధమిచ్చే భరోసా.
పెద్ద వ్యవస్థల్లో నియమాలు మనకు భద్రతనిస్తాయి. కానీ మనకు కష్టం వచ్చినప్పుడు కావాల్సింది నియమాలు కాదు.
మన పట్టుకునే ఒక ఆత్మీయమైన శక్తి.
అంతే. గ్రామదేవతల విషయంలో ఆ సంబంధం చాలా ప్రత్యక్షంగా, చాలా వ్యక్తిగతంగా ఉంటుంది. అక్కడ దేవుడికి, భక్తుడికి మధ్య పూజారులు, పండితులు, పెద్ద పెద్ద నియమావళి వంటి అడ్డుగోడలు తక్కువ.
మొక్కు అనేది నేరుగా భక్తుడికి దేవతకు మధ్య జరిగే ఒక ఒప్పందం.
ఆ సాన్నిహిత్యమే అసలైన భరోసానిస్తుందని రచయిత భావన.
అర్థమైంది. ఈ ఆలోచనా విధానాన్ని ఆయన ఒక పేరుతో కూడా పిలుస్తారు కదా, సాంఘిక స్వయంభువత్వం అని. అది వినడానికి కొంచెం పెద్ద పదంగా అనిపిస్తుంది.
అవును, దాన్ని కొంచెం సులభంగా వివరిస్తాను.
చెప్పండి.
ఆ పదం వెనుక ఉన్న ఆలోచన చాలా అద్భుతమైనది. నవీన్ గారిక్కడ ఏం చెప్తున్నారంటే, కొన్ని సమాజాలు తమ నైతిక నియమాలను, జీవన విధానాన్ని ఎవరో పైన ఉండి రాసిన పవిత్ర గ్రంథాల నుండి కాకుండా
తమంతట తామే నిర్మించుకుంటాయి.
అవును, తమ అనుభవాల నుండి నిర్మించుకుంటాయి. వాళ్ల ఉమ్మడి జీవితం, వాళ్ల కష్టాలు, ఒకరికొకరు ఇచ్చుకున్న మాటలు, వీటన్నింటిలోంచే వాళ్ల ధర్మం పుడుతుంది.
ఓకే.
దీన్నే ఆయన సాంఘిక స్వయంభువత్వం, అంటే సమాజం తనను తాను నిర్మించుకోవటం, సోషల్ సెల్ఫ్ క్రియేషన్ అంటున్నారు.
ఇది ఎవరో రుద్దిన ధర్మం కాదు, వాళ్ల జీవితంలోంచి సహజంగా పుట్టిన ధర్మం.
సరిగ్గా. అందుకే దాన్ని ప్రాకృతిక ధర్మం అని కూడా అన్నారు.
వావ్! అంటే వాళ్ల జీవన విధానమే వాళ్ల మతం. అయితే ఆయన ఆ వాతావరణాన్ని వర్ణించినప్పుడు అక్కడ బలి ఇచ్చే జంతువుల చావువాసన, అన్నంలో మొరటుతనం ఇలాంటి ఉన్నా కూడా ఏదో పవిత్రత అనుభూతిలోకి వస్తుంది అన్నారు. ఇది కొంచెం గందరగోళంగా అనిపిస్తుంది.
అవును, సాధారణంగా పవిత్రత అంటే శుభ్రత, సువాసన, నిశ్శబ్దం అనుకుంటాం కదా.
మరి రణగుణధ్వనిలో ఆ వాసనలో పవిత్రతను ఆయన ఎలా చూస్తున్నారు?
ఇక్కడే ఆయన ఆలోచనలోని లోతు మనకు తెలుస్తుంది. మనం సాధారణంగా పవిత్రతను చూసేదానికి ఆయన చూసే పవిత్రతకు చాలా తేడా ఉంది.
ఎలా?
దీనికొక మంచి పోలిక చెప్పొచ్చు. ఒక ఆపరేషన్ థియేటర్ శుభ్రతకు సారవంతమైన మట్టిలో ఉండే జీవానికి మధ్య ఉన్న తేడాలాంటిది ఇది.
ఓ, ఆపరేషన్ థియేటర్ శుభ్రత.
ఆపరేషన్ థియేటర్లో ఏ సూక్ష్మక్రిమి లేకుండా అంత శుభ్రంగా, నిర్జీవంగా ఉంటుంది. అదొక రకమైన పవిత్రతే.
నిజమే.
కాని సారవంతమైన మట్టిలో ఎన్నో జీవరాశులు, కొంచెం గజిబిజి, కొంచెం వాసన ఉన్నా అది కొత్త జీవితాన్ని ఇచ్చే చోటు.
అందులో ఒక జీవమున్న పవిత్రత ఉంటుంది.
ఖచ్చితంగా. రచయిత చూస్తున్నది ఆ రెండవ రకం పవిత్రతను.
అద్భుతమైన పోలిక. అంటే నియమాలతో వచ్చే శుభ్రత కాదు, అనుభవంతో, జీవితంతో ముడిపడిన పవిత్రత అన్నమాట.
అంతే. పెద్ద వ్యవస్థీకృత మతాల్లో పవిత్రత అనేది కొన్ని నియమాల ద్వారా నిర్వచించబడుతుంది. ఇది చెయ్యాలి, ఇది చెయ్యకూడదు, ఇది ముట్టుకోవాలి, అది ముట్టుకోకూడదు అని.
కాని ఇక్కడ
కాని ఇక్కడ ఆ జీవితంలోనే, ఆ మొరుటుతనంలోనే, ఆ వాసనలోనే ఒక విధమైన సజీవమైన, నిజాయితీతో కూడిన పవిత్రతను రచయిత చూస్తున్నారు.
అది కల్మషం లేని, ఆడంబరాలకు పోని జీవన విధానం నుండి పుట్టిన పవిత్రత.
అవును, ప్రజల నమ్మకంలో, వారి నిబద్ధతలో, వారు కలిసి జరుపుకునే వేడుకలో కనిపించే పవిత్రత.
అది కేవలం పైకి కనిపించే శుభ్రత కాదు, అంతరాత్మకు సంబంధించిన అనుభూతి.
అంటే ఒకవైపు ఆడంబరమైన, పరిమళభరితమైన, గంభీరమైన, కాని సామాన్యుడికి కొంచెం దూరంగా ఉండే వ్యవస్థీకృత మతం.
మరోవైపు
మరోవైపు సామాన్యుడి జీవితంలో భాగమైన, అతని కష్టంలో భరోసానిచ్చే, అతని నిబద్ధతకు విలువనిచ్చే, కొంచెం మొరటుగా ఉన్న ఇది నాది అనిపించే మతాతీత విశ్వాసం.
ఈ రెండింటి మధ్య ఉన్న తేడాని తన అనుభవాల ద్వారా మన కళ్లకు కట్టినట్టు చూపించారు.
ఈ మొత్తం చర్చను ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఆయన చెప్పిన ప్రతి మాట ఇప్పుడు ఒకదానికొకటి ముడిపడి ఉంది.
అవును, ఆయన వాదన ప్రకారం మతం అనేది సిద్ధాంతాల చట్రంలో బందీగా ఉండకూడదు.
అది మనిషి జీవితంతో పెనవేసుకుని అతనికి బలాన్ని, భరోసాని ఇచ్చే ఒక సజీవ శక్తిగా ఉండాలి.
గ్రామ దేవతల పట్ల ఉండే ఈ నమ్మకం సరిగ్గా ఆ పాత్రనే పోషిస్తోంది. అందుకే ఆయనకు దానిమీద అంత ప్రేమ.
ఈరోజు మనం పెద్దాడ నవీన్ గారి మాటల ద్వారా చూసింది కేవలం ఒక జాతరను కాదు,
ఒక ప్రత్యేకమైన విశ్వాస స్వరూపాన్ని.
అవును, అది నియమాల కంటే నిబద్ధతకు, ఆడంబరం కంటే ఆత్మీయతకు, దూరం కంటే భరోసాకు ఎక్కువ విలువ ఇస్తుందని అర్థం చేసుకున్నాం.
ముగింపుగా చెప్పాలంటే నవీన్ గారు మనల్ని దేని గురించి ఆలోచింపజేస్తున్నారంటే అది మనిషికి ఉండే ఒక ప్రాథమికమైన కోరిక.
ఏంటా కోరిక?
మన నమ్మకం, మన విశ్వాసం ఒక పెద్ద కంపెనీలా, ఒక కార్పొరేట్ సంస్థలా కాకుండా మన కుటుంబంలో ఒక నమ్మకమైన సభ్యుడిలా ఉండాలనే కోరిక.
ఇది మనం కేవలం అనుసరించే విశ్వాసానికి, మనకు సొంతమనిపించే విశ్వాసానికి మధ్య ఉన్న తేడా.
అవును, ఇది ఒక ముఖ్యమైన ప్రశ్నను కూడా మన ముందు ఉంచుతుంది.
చెప్పండి.
నిరంతరం ఆధునికంగా మారుతున్న ఈ ప్రపంచంలో ఇలాంటి స్థానిక, వ్యక్తిగత నిబద్ధతపై ఆధారపడిన నమ్మకాలకున్న స్థానమేమిటి? బహుశా పెద్ద పెద్ద మతాలు కూడా అందించలేకపోతున్న ఆ భరోసా, ఆ ఇది నాది అనే అనుభూతిని ఇవి అందిస్తున్నాయా?
ఈ విషయం గురించి మన శ్రోతలు కూడా ఆలోచించాలి.